హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే బ్యాంకు కస్టమర్లకు గుడ్ న్యూస్, RBI కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే బ్యాంకు వినియోగదారులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఒకప్పుడు అప్పు కావాలంటే మనకి తెలిసిన వారి దగ్గర లేక బయట వడ్డీ వ్యాపారుల దగ్గర అధిక వడ్డీకి తీసుకునేవారు. కానీ ఇప్పుడు రుణాల కోసం బ్యాంకుల చుట్టూ తిరిగేవారు ఎక్కువైపోయారు. అయినా బ్యాంకుల్లో లోను తీసుకోవటం అంటే మాటలా చెప్పండి. మనకు తెలియని భాషలో సిబిల్ స్కోర్ అని, క్రెడిట్ స్కోర్ అని ఏవేవో చెప్పి చివరికి లోన్ ఇవ్వటం కుదరదు అంటారు. అప్పు తీసుకునేవారు ముందుగా సిబిల్ స్కోరుని చెక్ చేసుకోరు. బ్యాంకు చెక్ చేసి చెప్తుంది. అప్పటికప్పుడు సిబిల్ స్కోరు లేదు అని అప్పు ఇవ్వటం కుదరదు అని తేల్చి చెప్పేస్తారు. అప్పుడు చేసేదేముంది, నిరాశ తప్ప. ఇలాంటి పరిస్థితుల్లో అత్యవసరంగా అప్పు కావాల్సి వస్తే రుణం పుట్టదు. ఇలాంటి ఫిర్యాదులను RBI గమనించి కొత్త రూల్స్ను తీసుకొచ్చింది. సిబిల్ స్కోరుకు సంబంధించి RBI కొత్తగా రూపొందించిన చట్టాలు తెలిస్తే మీ పని మరింత సులభం అయిపోతుంది. బ్యాంకులు సిబిల్ స్కోరుని తనిఖీ చేసే ముందు కస్టమర్లకు సమాచారం అందించాలి. ఏదైనా బ్యాంకు లేదా ఆర్థిక సంస్థ సిబిల్ స్కోరు లేదా క్రెడిట్ స్కోరును తనిఖీ చేస్తే అది వెంటనే ఆ వ్యక్తికి తెలియచేయాలి. ప్రతి కస్టమర్కు తమ బ్యాంకు లేదా ఆర్థిక సంస్థ ద్వారా మొత్తం క్రెడిట్ సమాచారం SMS ద్వారా పంపాలి. బ్యాంకు కస్టమరు అభ్యర్థన తిరస్కరణకు ఖచ్చితంగా కారణాన్ని తెలియచేయాలి. ఎవరైనా రుణం కోసం దరఖాస్తు చేసి ఆ తర్వాత రుణం పొందలేకపోతే అటువంటి సందర్భాలలో తిరస్కరణకు గల కారణాలను చెప్పకపోతే సంబంధిత బ్యాంకు సిబ్బందిపై తీవ్రమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆన్లైన్ సౌకర్యం ముఖ్యం. ఇక RBI కొత్త నిబంధనల ప్రకారం బ్యాంకులు తమ కస్టమర్ల క్రెడిట్ స్కోర్ను సంవత్సరానికి ఒక్కసారి ఉచితంగా ఆన్లైన్లో వినియోగదారులకి తెలియచేయాలి. దీంతో కస్టమర్లు తమ క్రెడిట్ స్కోరు గురించి అప్డేట్ చేస్తూ ఉంటారు. కస్టమర్ల ఫిర్యాదులను పరిష్కరించకపోతే జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. క్రెడిట్ స్కోరు లేదా సిబిల్ స్కోరుకు సంబంధించి కస్టమర్ ఫిర్యాదు వస్తే 30 రోజుల వ్యవధిలో వాటిని పరిష్కరించాలని బ్యాంకులు, ఆర్థిక సంస్థలు ఆదేశించబడ్డాయి. 30 రోజులలో ఫిర్యాదును పరిష్కరించకపోతే బ్యాంకు పెనాల్టీకి దారితీస్తుంది.